Welcome to RSR News.
రావాలి వాతావరణం అదృష్టవంతులకు రావాలి. పరీక్షించుకోండి. భోజనం చేయండి అమ్మా, తొందరగా భోజనం చేసేవాళ్ళు అక్కడ వడ్డించుకున్న వాళ్ళు పక్క తప్పుకోండి.
ఒకసారి చూడండి, చూడండి బాయ్స్.
హలో, భోజనం చేసేవాళ్ళు
మేము బాగా వస్తామా?
దయచేసి వడ్డించుకున్న వాళ్ళు పక్క రండి అమ్మా. భోజనం చేసేవాళ్ళు
మీరు పెట్టుకున్నారు సైడ్కి రండి.
దెందులూరు మండలం లాలాయగూడెం పంచాయతీ నాగుల దేవునిపాడు గ్రామంలో శ్రీ కోదండ రామాలయం వద్ద మరి అన్న సంతర్పణ కార్యక్రమం మరి యూత్ ఆధ్వర్యంలో ఎంతో భారీ ఎత్తున మరి మొదటి సంవత్సరం గత 10 సంవత్సరాల బట్టి మరి వెంకటేశ్వర స్వామి వారి మహోత్సవాలు జరుగుతున్నాయి. మరి ఈ సంవత్సరం కుర్రోళ్ళు ఎంతో ఉత్సాహంగా మరి అంగరంగ వైభవంగా మరి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మరి అన్నదాన కార్యక్రమాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి వారు మరి ఎంతో కనికరించి వాతావరణం మరి అనుకూలించి శుభ్రంగా ఆ కుర్రోళ్ళు యూత్ ఆధ్వర్యంలో మరి గత 10 సంవత్సరాల బట్టి ఏనాడు అన్నదాన కార్యక్రమం చేయలేదు. ఈ సంవత్సరం మరి ఎంతో ఉత్సాహంగా మరి కుర్రోళ్ళు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఆ విఘ్నేశ్వర స్వామి వారు వాళ్ళని కరుణించి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా జయప్రదం చేశారు. ఈ అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చిన దాతలందరికీ ఆలయ కమిటీ ఆ గ్రామం తరపున మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయబడుతున్నాము.
నిన్న వినాయకుడి ఊరేగింపు విశేషమైపోయింది. ఇవాళ అన్నదానం జరుగుతుంది. 3000 జనాభా రాములవారి గుడి దగ్గర అన్నదానం జరుగుతుంది. 3000 రూపాయలు, 3000 జనాభా వచ్చి అంతా సంతోషంగా వాతావరణం కూడా అంతగా కంట్రోల్గా ఉంది. ఇంకా శుభ్రంగా ఊరు కుర్రోళ్ళు కూడా నెంబర్ వన్గా అంతా కలిసి చేశారు. లేడీస్ కానీ, పిల్లలు కానీ, యువకులు కానీ అంతా కలిసే చేసుకున్నారు. అంతా ఏ గొడవ లేకుండా కంట్రోల్ శుభ్రంగా జరిగింది.